Evolution of energy theory జీవితంపై దృక్కోణాన్ని అందిస్తుంది. ఇది జీవన వ్యవస్థల ద్వారా శక్తి యొక్క ప్రవాహం మరియు పరివర్తనను నొక్కి చెబుతుంది. ఈ సిద్ధాంతం ప్రకారం జీవితం యొక్క వివరణ ఇక్కడ ఉంది. Life energy circulation, dynamic energy systems. Evolution of energy theory ప్రకారం శక్తిని నిరంతరం ప్రసరణ, రూపాంతరం మరియు వినియోగించబడే డైనమిక్ సిస్టంగా జీవితాన్ని అర్థం చేసుకోవచ్చు. జీవులు శక్తి మార్పిడి యొక్క క్లిష్టమైన నెట్వర్క్లు. ఇక్కడ జీవరసాయన ప్రక్రియలు జీవితాన్ని నిలబెట్టడానికి శక్తిని ఒక రూపం నుండి మరొక రూపానికి మారుస్తాయి. జీవక్రియ ప్రక్రియలు. జీవక్రియ ప్రక్రియల యొక్క ప్రధాన అంశం జీవక్రియ. ఇందులో పోషకాల నుండి శక్తిని వినియోగించదగిన రూపాలుగా ఏటీపీ వంటివి మార్చడం మరియు వ్యర్థ ఉత్పత్తుల తొలగింపు ఉంటుంది. ఈ స్థిరమైన ప్రవాహం మరియు శక్తి యొక్క రూపాంతరం జీవుల నిర్మాణం మరియు పనితీరును నిర్వహించడానికి ప్రాథమికమైనవి. హోమియోస్టాసిస్. జీవులు తమ శక్తి ప్రవాహాలను నియంత్రించడం ద్వారా స్థిరమైన అంతర్గత వాతావరణాన్ని హోమియోస్టాసిస్ ని నిర్వహించడానికి ప్రయత్నిస్తాయి. ఇది జీవక్రియ రేట్లు, శక్తి తీసుకోవడం మరియు మనుగడ మరియు సరైన పనితీరును నిర్ధారించడానికి శక్తి వ్యయాన్ని సర్దుబాటు చేసే సంక్లిష్ట అభిప్రాయ విధానాలను కలిగి ఉంటుంది. అనుసరణ మరియు పరిణామం. జీవులు వాటి పర్యావరణానికి అనుగుణంగా మారడం ద్వారా జీవం పరిణామం చెందుతుంది, శక్తి ప్రవాహం ద్వారా నడపబడుతుంది. సహజ ఎంపిక తమ పరిసరాల నుండి శక్తిని సమర్థవంతంగా ఉపయోగించుకోగల మరియు ఉపయోగించుకునే జీవులకు అనుకూలంగా ఉంటుంది. ఇది మరింత సంక్లిష్టమైన మరియు అనుకూలమైన జీవన రూపాల పరిణామానికి దారితీస్తుంది. పునరుత్పత్తి మరియు పెరుగుదల. పునరుత్పత్తి మరియు వృద్ధి సామర్థ్యం జీవితం యొక్క లక్షణం. ఈ ప్రక్రియలు శక్తి ఇంటెన్సివ్, కొత్త కణాలు, కణజాలాలు మరియు చివరికి కొత్త జీవులను సృష్టించడానికి శక్తిని పొందడం, నిల్వ చేయడం మరియు ఉపయోగించడం అవసరం. పునరుత్పత్తి తరతరాలుగా శక్తి ప్రసరణ కొనసాగింపును నిర్ధారిస్తుంది. సంక్లిష్టత మరియు సంస్థ. జీవితం సంక్లిష్టత మరియు సంస్థను పెంచడం ద్వారా వర్గీకరించబడుతుంది. ఏకకణ జీవుల నుండి సంక్లిష్టమైన బహుళ సెల్యులార్ జీవుల వరకు శక్తి ప్రవాహాల సంస్థ మరింత అధునాతనంగా మారుతుంది. ఇది మరింత సమర్థవంతమైన శక్తి వినియోగాన్ని మరియు ఎక్కువ అనుకూలతను అనుమతిస్తుంది. శక్తి ప్రవాహం సందర్భంలో జీవితం. Interconnected systems. అన్ని జీవులు పర్యావరణ వ్యవస్థలు మరియు జీవగోళంతో సహా పెద్ద శక్తి వ్యవస్థలలో భాగం. జీవుల మధ్య, ఉదాహరణకు ఆహార చక్రాల ద్వారా, మరియు జీవులు మరియు వాటి పర్యావరణం మధ్య ప్రవహించే శక్తి భూమిపై జీవం యొక్క స్థిరత్వానికి కీలకం.
శక్తి వనరులు. జీవితం బాహ్య శక్తి వనరులపై ఆధారపడి ఉంటుంది, ప్రధానంగా సూర్యుడు. ఇది మొక్కలలో కిరణజన్య సంయోగక్రియను నడిపిస్తుంది మరియు చాలా ఆహార గొలుసులకు ఆధారం. ఇతర శక్తి వనరులలో రసాయన శక్తి, ఉదాహరణకు కొన్ని బ్యాక్టీరియాలో కెమోసింథసిస్ నుండి, మరియు ఉష్ణ శక్తి, ఉదాహరణకు హైడ్రోథర్మల్ వెంట్స్ నుండి ఉన్నాయి. ముగింపు. Evolution of Energy theory ప్రకారం జీవితం అనేది ప్రాథమికంగా శక్తి ప్రసరణ, పరివర్తన మరియు వినియోగం. జీవులు తమ నిర్మాణాన్ని నిర్వహించడానికి, జీవక్రియ విధులను నిర్వహించడానికి, పెరగడానికి, పునరుత్పత్తి చేయడానికి మరియు వాటి వాతావరణానికి అనుగుణంగా శక్తిని ఉపయోగించుకునే డైనమిక్ వ్యవస్థలు. జీవితం యొక్క సంక్లిష్టత మరియు వైవిధ్యం ఈ శక్తి ప్రక్రియల నిరంతర పరస్పర చర్య మరియు పరిణామం నుండి ఉత్పన్నమవుతాయి. ఈ దృక్కోణం నుండి జీవితాన్ని అర్థం చేసుకోవడం అన్ని జీవన వ్యవస్థల యొక్క సంక్లిష్టమైన మరియు పరస్పరం అనుసంధానించబడిన స్వభావాన్ని మరియు శక్తి ప్రవాహంపై వాటి ఆధారపడటాన్ని హైలైట్ చేస్తుంది.